నేను అప్పుడప్పుడు కొన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇది ఎవరికైనా ఖచ్చితంగా యూజ్ అవుతుంది, తెలియని వాళ్ళు తెలుసుకుంటారనే ఉద్దేశంతో మాత్రమే నాకు నేను తెలుసుకున్నది దాన్ని మాత్రమే వీడియో రూపంలో పెడతా ఉంటాను. ఇక్కడ ఏంటంటే మేము ఇది పుదీనా తీసుకొచ్చి 1 వీక్ అయ్యింది. ఒక రోజు అనుకుంటా నేను కొంచెం యూజ్ చేసుకున్నాను. తర్వాత ఏంటంటే మేము ఊరు వెళ్ళవలసి వచ్చింది. తర్వాత నేను వెళ్ళే ముందు ఇలాగా వాటర్ వేసి అందులో పెట్టేసి వెళ్ళిపోయాను అనమాట. ఇప్పుడుకొచ్చి మేము చూసేసరికి ఇవేంటి చిన్ని చిన్ని ఆకులు అనమాట. ఇవి స్టార్ట్ అయిపోయినాయి. అలాగే ఎలా పెట్టామో అలానే ఉంది ఇవి కూడాను, ఏమాత్రం పాడవకుండా చూడండి. అంటే దీన్ని బట్టి ఏంటంటే మనకి డైరెక్ట్గా మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఇలా వాటర్ వేసి అలా ఉంచినా కూడా 5-6 రోజులు ఖచ్చితంగా ఉంటుంది. అలాగే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే కట్టని కట్టలాగానే కట్టుంచి ఉన్నప్పుడే నేను నీటిలో పెట్టేశాను, అది తీయవలసింది.
చూడండి, ఇది అందుకని నేను ఇందులో మొక్క అయితే ఇలా నాటాను.
మనకి ఈసారి మీరు ట్రై చేయండి, పుదీనా ఫ్రిడ్జ్లో పెట్టకుండానే 4-5 రోజులు ఖచ్చితంగాను ఏమాత్రం పాడవకుండా, మట్టి లేకపోయినా కూడా మెయిన్ మనం వాటర్లో అలా పెట్టుంచామంటే అంతే ఫ్రెష్గా ఉంటుంది.